1వ అధ్యాయము 14వ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని ఆయన తప్పించేవాడు. కాబట్టి తప్పించటం అనంటే మన యొక్క స్థితి ఘోరంగా ఉన్నది, మన స్థితి సరిగ్గా లేదు, మన యొక్క పరిస్థితి ఏమాత్రం కూడా మరి మేలుకరంగా లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఆ పరిస్థితి నుంచి రప్పించటం, తప్పించటం, కాపాడటం, మరి ఆ విధంగా మనము భావించవచ్చు. కాబట్టి దేవుడు తనను ప్రేమించేటువంటి వారిని ఆయన తప్పించేవాడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే మనము దానియేలు గ్రంథంలో దానియేలును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క దానియేలు ఒక కీడులో పడిపోయాడు. రాజు శాసనాన్ని ధిక్కరించాడు అన్న కీడులో పడిపోయాడు. దాని యొక్క పర్యవసానం ఏమిటి అని అంటే అతన్ని తీసుకెళ్లి సింహ బోన్లో వేశారు. కాబట్టి సింహ బోన్లో దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఇది జనాలకు చాలా ఆశ్చర్యము అనిపిస్తూ వచ్చింది. రాజు ఉదయాన్నే లేచి ఆ యొక్క దానియేలు ఉంచబడినటువంటి ఆ యొక్క మరి చెరసాలలోకి వచ్చాడు. ఆ గదిలోకి తొంగి చూశాడు, మాట్లాడాడు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెనా? బదులుగా దానియేలు సమాధానం ఇచ్చాడు, రక్షించాడు. ఆయన రక్షించేవాడు, తనను ప్రేమించే వారిని ఏమాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. బైబిల్లో తల్లి మరిచిన, తండ్రి మరచిన, లేదా తండ్రి విడిచిన ఆయన విడువనటువంటి వాడు. ఇజ్రాయేలు జనాంగం ఈ యొక్క ఐగుప్తులో ఎన్నో బాధలు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తన ప్రజలు ఆయన వైపు చూడాలని కోరుకున్నాడు దేవుడు. ఆ విధంగానే చూస్తూ వచ్చారు. దేవుడు వారిని ఆ యొక్క బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొని రావాలని ఉద్దేశించాడు. కాబట్టి మోషేను లేవనెత్తుతూ వచ్చాడు. మోషే వారిని ఆ యొక్క ఫరో చేతిలో నుంచి విడిపించి, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల ద్వారా వారిని విడిపించి ఆ యొక్క కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఆయన వారిని నడిపించాడు. ఆయన నడిపించి వారిని క్షేమంగా, అక్కడ ఏమని రాయబడ్డదంటే, పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను వారికి తగులలేదు. కానీ ఇంకా ఈ యొక్క 76వ కీర్తనలో మనం చూస్తే వారిలో అనేకులు, లేదా 136, వారిలో అనేకులు దేవునికి ఇష్టంగా లేకుండా ఉన్నారు. కాబట్టి వారు అరణ్యంలో రాలిపోతూ వచ్చారని రాయబడుతూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టంగా బ్రతకాలి. దేవునికి ఇష్టంగా ఉంటేనే మనల్ని దేవుడు రక్షించేవాడు. కాబట్టి అనేక సార్లు మనం దేవునికి ఇష్టంగా జీవించక మనం అనేక పొరపాట్లు చేసి దేవునికి దూరమైపోయేటువంటి వారిగా ఉంటాం. ఇది మంచి పద్ధతి కాదు. క్రైస్తవ జీవితంలో దేవునికి ఇష్టంగా బ్రతకటం చాలా మంచిది. దేవుడు వారిని తన భుజాల మీద ఎక్కించుకొని పోయినట్లుగా, లేదా తన వీపు మీద వారిని పెట్టుకొని పోయినట్లుగా ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుంచి కనాను దేశానికి తీసుకెళ్తూ వచ్చాడు. ఆయన రెక్కల క్రింద దాచుకుంటూ తీసుకెళ్ళినట్లుగా మనం భావించవచ్చు. కాబట్టి శత్రువులను ఎదిరించాడు. వీరి కొరకై శత్రువులను ఆయనకు శత్రువులుగా భావించుకుంటూ వచ్చాడు. దేవుడు తను నమ్మినటువంటి వారంటే ఆయనకు అంత ఇష్టం. కాబట్టి ఇది మరి మనం చూస్తే మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. ఆయనే వాక్యమై ఉన్నటువంటి ఆ దేవుడే ఆయన శరీరధారిగా భూమి మీదకి యేసుక్రీస్తుని పేరును వచ్చాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో మనం చూడొచ్చు. ఆయన భూమి మీదకి యేసుక్రీస్తుని పేరును వచ్చి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు నిమిత్తమై వచ్చి, మనము పాపములో దేవుణ్ణి మర్చిపోయినటువంటి స్థితిలో, దేవుడి యొక్క మార్గం తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను ఆయన ఏం చేశాడంటే మనలను హక్కును చేర్చుకొని దేవుని యొక్క మరి మార్గాన్ని తెలియజేస్తూ వచ్చాడు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి చేరలేరు.
కాబట్టి ఆయన మార్గాన్ని చూపించాడు. ఈ మార్గం నిర్దోషమైనటువంటి మార్గం, ఇందులో పాపం లేదు, ఇందులో ఎలాంటి అపరిశుభ్రమైనటువంటిది లేదు. ఇది పరిశుద్ధమైనటువంటి మార్గం. ఇది తన ప్రజలు తను ఏ విధంగా అయితే ఉండాలి ఉన్నాడో ఆ విధమైన మరి మహిమను చూడు నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి మార్గం. ఆ మార్గం మనకెంతో శ్రేష్టమైనటువంటిది. ఆ మార్గంలో నడిచినటువంటి వాళ్ళు ధన్యులు అని రాయబడుతూ వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన భూమి మీదకు వచ్చి ఇప్పుడు ఏం చేశాడంటే, ఆయన మరి మనలను ప్రేమించాడు. మనల్ని ప్రేమించి మన కొరకై ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే, ఆయన తన యొక్క ప్రాణాన్ని మన కొరకై దారిపోస్తూ వచ్చాడు. మన స్వభావం మారటం కొరకు, మన యొక్క ఆలోచనలు మారటం కొరకు, మన యొక్క స్థితిగతులను మార్చి తన స్థితిగతులను మనకు ఏర్పాటు చేయ నిమిత్తమై, మనకు కల్పించ నిమిత్తమై తన ప్రాణాన్ని విడిచిపెడుతూ వచ్చాడు. తన యొక్క ఆర్తనాదాన్ని భూమి మీద విడిచిపెడుతూ వచ్చాడు. వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు, వీరిని క్షమించు ప్రభు అని తన యొక్క ఆర్తనాదాన్ని మరి దేవునికి తెలియపరుస్తూ వచ్చాడు. ఆయనే దేవుడు, ఆయనే కార్యకర్త, ఆయనే కార్యాలు చేయవాడు. కాబట్టి ఆ విధంగా భూమి మీదకు వచ్చి దేవుడు యేసు ప్రభు రూపాన ఏం చేస్తూ వచ్చాడు? మనందరి పాపాలు క్షమించాడు. మనందరి పాపాల నిమిత్తమై కల్వరి శిలువలో ఆయన మరి గొర్రె పిల్ల వలె ఆయన వధించబడుతూ వచ్చాడు. కాబట్టి మనం ఎరగవలసింది ఏమిటి అని అంటే, ఆయనను మనం ప్రేమించాలి. ఆయనను నువ్వు ప్రేమిస్తే లోకంలో నీకు ఎన్ని సమస్యలైనా రాని దేవుడు తీర్చగలడు. ఆయనను ప్రేమిస్తే నీలో ఏ బలహీనత అయినా రావచ్చు, ఆ దాని నుంచి విడుదల చేయగలిగినటువంటి వాడు ఆయనే. కాబట్టి దేవుణ్ణి ప్రేమించకపోతే మనకే నష్టం. దేవుణ్ణి ప్రేమించకపోతే మనము లోకంలో సంతోషంగా ఉండలేం. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించాలి. మోషే ప్రేమించాడు కాబట్టి ఐగుప్తు ధనాన్ని నాకు వద్దనుకున్నాడు. రాజయ్యేటువంటి స్థాయిని అతడు విడిచిపెట్టాడు, నాకొద్దు అని అనుకున్నాడు. దేవుని ప్రజలతోటి ఉండటం, దేవుని ప్రజలతోటి శ్రమపడటం మేలు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంత మంచి దేవుడు నీకెక్కడా దొరకడు. ఇంత మంచి మరి ఆ ప్రాణం పెట్టే దేవుడు ఏ భూమి మీద ఎక్కడా కూడా నువ్వు కనుక్కోలేవు. తాత్కాలికమైన ఈ జీవితంలో ఆర్భాటాలకు పోయి దేవుణ్ణి తృణీకరిస్తే బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉన్నది, నీకు నష్టం.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ఒకవేళ పాపములో ఉంటే నిత్య అగ్నిగుండం నీకు దేవుడు సిద్ధం చేశాడు. లేదు, ప్రభు వైపు మీ యొక్క మరి ప్రభు వైపు నువ్వు తిరిగితే ప్రభు నిన్ను నిత్య జీవానికి చేరుస్తాడు. ఆయన ఉండే స్థానంలో నిన్ను కూడా కూర్చోబెడతాడు. ఆయన ఉండే చోట ఆ మహిమలో నువ్వు ఉండగలుగుతావు. కాదనుకోబాక, ప్రభువుని నీ హృదయంలో చేర్చుకో. ఆ విధంగా నువ్వు చేయటం కొరకే ఆయన తన యొక్క ప్రాణాన్ని పెడుతూ వచ్చాడు. కాబట్టి మనము ఆయనను ప్రేమించే వారిమిగా మనము ఉండాలి. ఒకప్పుడు ఈ స్థితి మనకు లేదు. అయితే తన ప్రేమను వెల్లడి చేయటం ద్వారా మనం ప్రభువుని నమ్ముకొని మనం దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉన్నాం. ఆరాధన చేయటానికి వచ్చాం. కాబట్టి కొద్ది నిమిషాలు మనము ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.